భారతదేశంలో ఎక్కువ మంది చేసే ఐదు ఆర్థిక పొరపాట్లు. Top five financial mistakes to avoid in simple Telugu. నమస్కారం. మీరు చూస్తున్నారు Dhana Mantra, మీ సంపద కోసం మీ మంత్రం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలామంది తెలియకుండానే చేసే డబ్బు సంబంధిత ఐదు పొరపాట్లు. ఈ పొరపాట్లు మనను ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి బదులు ఫైనాన్షియల్ స్ట్రెస్ వైపు నడిపిస్తాయి. చూడండి, తెలుసుకోండి. ఈ తప్పులు మీ జీవితంలో జరగకుండా చూసుకోండి. మొదటిది బడ్జెట్. ఇది చాలా సాదాసీదాగా కనిపించొచ్చు. కానీ చాలామంది మంత్లీ ఇన్కమ్ మొత్తం బడ్జెట్ అనేది తయారు చేయకుండానే ఖర్చు చేస్తారు. ఖర్చులు పూర్తి అయ్యాకే పొదుపు గురించి ఆలోచిస్తారు. ఇది ఓల్డెన్ డేస్ జీవనశైలి. ఇక సేవింగ్స్ లేదా ఇన్వెస్ట్మెంట్స్ లేకపోతే ఫ్యూచర్ సెక్యూర్ చేయడం కష్టమే. దీనికి పరిష్కారం మంచి బడ్జెటింగ్. అంటే మీ ఆదాయాన్ని మూడు భాగాలుగా విభజించండి. యాభై శాతం అవసరాల కోసం, ఇరవై ఐదు శాతం కోరికల కోసం, ఇరవై ఐదు శాతం పొదుపు మరియు పెట్టుబడి కోసం. ఈ నిబంధనని ఫాలో అయితే డబ్బు బాగా మేనేజ్ చేయొచ్చు. ఖర్చులతో సంబంధం లేకుండా పొదుపు చేయడం అలవాటు అవుతుంది. అదేవిధముగా ఖర్చులు తగ్గించుకోవడం అలవాటు అవుతుంది. రెండవది ఎమర్జెన్సీ ఫండ్ లేకపోవడం. జీవితంలో ఎప్పుడు ఏమి జరుగుతుందో చెప్పలేం. ఒక్క హెల్త్ ఎమర్జెన్సీ, జాబ్ లాస్ లేదా ఫ్యామిలీ ఎమర్జెన్సీ వల్ల కొన్ని లక్షల ఖర్చు రావచ్చు. చాలామంది ఈ సమయాల్లో క్రెడిట్ కార్డ్ లేదా అప్పులపై ఆధారపడతారు. కానీ అది లాంగ్ టర్మ్లో స్ట్రెస్, ఇంట్రెస్ట్ బర్డెన్ను పెంచుతుంది. దీనికి పరిష్కారం మీ నెలవారీ ఖర్చుల ఆధారంగా కనీసం మూడు నుంచి ఆరు నెలల ఖర్చులకు సరిపడే ఎమర్జెన్సీ ఫండ్ రూపొందించండి. అది ఫిక్స్డ్ డిపాజిట్లా ఉండొచ్చు లేదా లిక్విడ్ మ్యూచువల్ ఫండ్లా ఉండొచ్చు. కానీ చేతిలో ఉండే డబ్బుగా ఉండాలి. పీస్ ఆఫ్ మైండ్ ఫండ్ లా ఉండాలి. మూడవది హెల్త్ లైఫ్ ఇన్సూరెన్స్ లేకపోవడం. ఈ పొరపాటు చాలా దారుణమైనది. ఒక ఆకస్మిక హాస్పిటల్ అడ్మిషన్ వల్ల ఒకటి లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చవుతుంది. లేదా ఫ్యామిలీ యొక్క మెయిన్ ఎర్నింగ్ మెంబర్ ఒక్కసారిగా లేకపోతే మొత్తం జీవితం ఫైనాన్షియల్ స్ట్రగల్ అవుతుంది. పరిష్కారం ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఫ్యామిలీ ఫ్లోటర్తో తప్పనిసరి. కనీసం ఐదు లక్షల కవరేజ్ ఉండేలా చూసుకోవాలి. కనీసం ఒకటి కోటి రూపాయల సమ్ అష్యూర్డ్తో టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ట్రెడిషనల్ లైఫ్ ఇన్సూరెన్స్తో పోలిస్తే టర్మ్ ఇన్సూరెన్స్ బెస్ట్. తక్కువ ప్రీమియంతో ఎక్కువ కవరేజీ వస్తుంది. మిగిలిన డబ్బులను ఇన్వెస్ట్మెంట్కి వాడుకోవచ్చు. ఇన్సూరెన్స్ అనేది పెట్టుబడి కాదు, అది మనకు మరియు మన కుటుంబానికి రక్షణ. నాలుగవది పెట్టుబడిని ఆలస్యం లేదా నిర్లక్ష్యం చేయడం.
ఖర్చులు మరియు కోరికలన్నీ తీరిపోయాక పెట్టుబడి గురించి ఆలోచిస్తారు. ఇంత చిన్న వయసులోనే పెట్టుబడి గురించి ఆలోచించాలా? జీవితం చాలా ఉంది. ప్రస్తుతం జీవితాన్ని ఆహ్లాదించాలి. బాధ్యతలు, పెట్టుబడులు అని ఇప్పుడే ఆలోచించాలా అని అనుకుంటూ ఉంటారు. తగిన సమయం ఇస్తేనే పెట్టుబడి కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. కంపౌండింగ్ అనే మ్యాజిక్ మీకోసం పనిచేయాలంటే సమయం కావాలి. ఒకరు ఇరవై ఐదు ఏళ్లలో సిప్ మొదలు పెడితే నలభై ఐదులో స్టార్ట్ చేసే వాళ్లతో పోలిస్తే మూడు రెట్లు ఎక్కువ వెల్త్ క్రియేట్ చేయొచ్చు. పరిష్కారం: సిప్ ద్వారా నెలకు కనీసం ఐదు వందల రూపాయలుతో నైనా ప్రారంభించండి. డిసిప్లిన్తో వెల్త్ గ్రో అవుతుంది. మొదట్లో మ్యూచువల్ ఫండ్స్ ఎంచుకోవచ్చు. షార్ట్ టర్మ్లో నష్టం రావడం లేదా తక్కువ గ్రోత్ ఉండవచ్చు. కానీ ఇన్వెస్ట్మెంట్ కంటిన్యూ చేయాలి. Time is money, compounding is your friend. ఐదవది, తెలుసుకోకుండా పెట్టుబడి చేయడం. ఫ్రెండ్ చెప్పాడు, అతను చెప్పాడు కాబట్టి పెట్టుబడి పెట్టా. ఈ ఇన్వెస్ట్మెంట్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి పెట్టుబడి పెట్టా. ఇప్పుడు చూస్తే పెట్టిన పెట్టుబడి మీద నష్టం వచ్చింది. ఇలా ఎవరో చెప్పినవి నమ్మడం వల్ల రిస్క్ లెవెల్స్, గోల్స్, లిక్విడిటీ ఏమీ తెలుసుకోకుండా డబ్బు ఇన్వెస్ట్ చేస్తారు. చివరకు మిగిలేది ఫ్రస్ట్రేషన్ మరియు లాస్. పరిష్కారం: మీరు పెట్టుబడి చేసే ఇన్స్ట్రుమెంట్ గురించి కనీసం పది నిమిషాలు చదవండి. గోల్ బేస్డ్ ఇన్వెస్టింగ్ చేయండి. S I P, F D, E L S S, P P F, R E I Ts ఏది సూట్ అవుతుందో రీసెర్చ్ చేసుకోండి. రిస్క్ వర్సెస్ రిటర్న్ బలంగా అర్థం చేసుకోండి. మన డబ్బుని మనమే బాధ్యతగా పెట్టుబడి చేయాలి. ఏ చిన్న పొరపాటు చేసినా కష్టపడి సంపాదించిన సొమ్ము మొత్తం ఆవిరి అయిపోతుంది. మీరు ఈ ఐదు పొరపాట్లలో ఏవైనా చేస్తున్నా ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? కామెంట్లో రాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సరళమైన ఆర్థిక జ్ఞానం కోసం సబ్స్క్రైబ్ టు Dhana Mantra. మీ సంపద కోసం మీ మంత్రం ధన మంత్ర.